దేవుడు కోరుకున్న పిలుపులో ఒక పిలుపు ఉందా? పిలుపు ఏంటంటే ఆయన పరిశుద్ధుడు గనక నేనును పరిశుద్ధంగా ఉండాలి. సత్యంలోకి రాకముందు, రక్షణలోకి రాకముందు ఎలా ఉండేవాళ్ళం? అదో రకంగా మాట్లాడతాం. మాటకు ముందు బూతు, మాట తర్వాత బూతు, డబుల్ మీనింగ్ డైలాగులు, ఎక్స్ట్రాలు, కామెడీలు, చెత్త చెదారం, మాటలో ఒక పద్ధతి ఉండదు. అదో రకమైన, ఇంక అనకూడదు, ఇంకా ఏవేవో ఉంటాయి. ఇవన్నీ ఎప్పుడు ఉంటాయి చెప్పండి? రక్షణలోకి రాకముందు ఉంటాయి. రక్షణలోకి వచ్చిన తర్వాత మాట్లాడే విధానం మారుతుంది. రక్షణలోకి వచ్చిన తర్వాత ఆలోచించే విధానం మారుతుంది. రక్షణలోకి వచ్చిన తర్వాత ప్రవర్తించే విధానం మారుతుంది. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఎలా మారుతుంది? ఇప్పుడు రక్షణలోకి వచ్చిన వారందరికీ చర్చిలో ఏదన్నా ఇప్పుడు పరిశుద్ధంగా ఉండాలని జామర్ ఉందంటారా? ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పటి వరకు ఒకలా మాట్లాడిన మనం ఇక్కడికి వచ్చిన వెంటనే వెంటనే మన మాట మారిపోద్దా? ఏం మారదు, బాగోదని మాట్లాడడం అంతే. ఇక్కడ అదోలా బయట ఆలోచిస్తాం, ఎక్కడ ఆలోచిస్తాం, అరే వద్దురా బాబు దేవుని సన్నిధి ఏమైపోతామని భయంతో ఆగిపోతాం. బయట అదోలా ప్రవర్తిస్తాం. ఇక్కడ ఎందుకు ప్రవర్తిస్తాం? బాగోదు, ఎందుకంటే అందరూ నెమ్మలంగా ఉన్నారు, ఇక్కడ చక్కగా కూర్చున్నారు, ఇలా ముసుగులు వేసుకున్నారు, మీరు చేతులు కట్టుకున్నారు. ఇందులో డిఫరెంట్ ప్రవర్తన మనం చూపించు. అందుకే ఏం చేస్తాం? అలా ఉంటాం, జాగ్రత్తగా అలా ఉంటాం. ఇప్పుడు అదోలా మాట్లాడే మాట వచ్చేస్తే మారిపోద్దా? మాట్లాడాలన్నా, ఆలోచించాలన్నా, ప్రవర్తించాలన్నా దేని మీద డిపెండ్ అయి ఉంటుంది చెప్పండి? ఎవడో అన్నాడట, ఎందుకురా అలా మాట్లాడుతున్నావు అంటే, ఇక్కడ ఏమనిపించిందో ఇక్కడ అదే మాట్లాడతాను, ఇక్కడ ఏమనిపించిందో ఇక్కడ అదే చేస్తాను, ఇక్కడ ఏమనిపించిందో అదే ప్రవర్తిస్తాను. ఇప్పుడు చెప్పండి, ఎలా మాట్లాడాలన్నా, ఎలా ఆలోచించాలన్నా, ఎలా ప్రవర్తించాలన్నా దాని యొక్క ఇంపాక్ట్ ఎక్కడుంది చెప్పండి? మైండ్. ఇప్పుడు అడుగుతున్నాను, మనం పరిశుద్ధం, దేవుడు పిలిచాడుగా, నేను పరిశుద్ధుడినై ఉన్నాను కనుక మీరు నువ్వు పరిశుద్ధంగా ఉండాలంటే పరిశుద్ధత ఎలా వస్తుంది? అలా నీటిలో మునిగి అలా తేలిపోతే వెంటనే వచ్చేస్తుందా? పరిశుద్ధత ఎలా వస్తుంది? డ్రెస్ కోడ్ మార్చేస్తే వచ్చేస్తుందా? పరిశుద్ధత ఎలా వస్తుంది నేను అడుగుతున్నాను. పరు ఎలా వస్తుంది? నీ మైండ్ సెట్ మారాలి. ఇప్పుడు మళ్ళీ క్వశ్చన్ అడుగుతున్నాను, మైండ్ సెట్ ఎలా మారుతుంది? మన ఆలోచన విధానం, మన మాట్లాడే విధానం, మన ప్రవర్తన మారాలి అంటే ముందు మన యొక్క మెదడు మారాలి. మారాలంటే ఎలా మారుతుంది? ఒక ఉదాహరణ చెప్తాను. మనం ఎక్కువగా ఏదైతే వింటామో అదే ఆలోచిస్తుంది. అది మనం ఎక్కువగా ఏదైతే చూస్తామో అదే ప్రవర్తించాలని చూస్తుంది. అది మనం ఎక్కువగా ఏదైతే చూస్తామో, వింటామో, ఎక్కువ ఎక్కడైతే గడుపుతామో ఎగ్జాక్ట్ దాని బిహేవియర్ అలా ఉంటుంది. ఉదాహరణ చెప్తాను చూడండి. మారకముందు సినిమాలకి వెళ్ళేవాళ్ళం కదండి. సినిమా మూడు గంటలు అయిపోయి వచ్చిన తర్వాత అచ్చు ఆడికిలా మాట్లాడుతుంటాం మనం. మీరు గమనించారా? అలా మాట్లాడుతుంటాం, అలా నడుస్తుంటాం, అలా జేబులో శైలి ఇలా పెట్టుకుంటుంటాం, ఇలా ముందు పొంగిపోతుంటాం. మరి ఇప్పటివరకు బాగున్నావు, ఇలాగైపోయారంటే ఇప్పుడు ఆ మూడు గంటల ప్రభావం ఎందు మీద పనిచేస్తుంది చెప్పండి? అంటే మీకు అర్థమవుతుంది లేదో, మనం ఎక్కువగా ఏదైతే చూస్తామో అదే మైండ్ ఆలోచిస్తుంది. మనం ఎక్కువగా ఏదైతే వింటామో అదే మైండ్ ఆలోచిస్తుంది. మనం ఎక్కువగా ఎక్కడైతే గడుపుతామో అదే మన మైండ్ కూడా ప్రవర్తిస్తుంది. ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధత రావాలి అంటే ముందు మాట మారాలి. పరిశుద్ధత రావాలి అంటే ముందు ఆలోచన మారాలి. పరిశుద్ధత రావాలంటే ప్రవర్తన మారాలి. ఈ మూడు మారాలంటే ముందు ఏది మారాలి? నీ మైండ్ మారాలి. నీ మైండ్ మారాలంటే నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ దేనితో స్పెండ్ చేస్తున్నావో, నీ స్నేహితులందరూ చెత్త మైండ్ సెట్ ఉన్న వాళ్ళు, వాళ్ళ మాటలు, వాళ్ళ చూపులు, వాళ్ళ ప్రవర్తన రకరకాలుగా ఉంటే నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ మధ్య నువ్వు ఉంటే, నువ్వు ఇంటికొని వచ్చిన తర్వాత నీ మైండ్ ఏమన్నా పరిశుద్ధంగా ఆలోచిస్తుంది అనుకుంటున్నావా? ఎప్పటి వరకు నువ్వు ఏదైతే గడిపావో అదే ఆలోచిస్తుంది. నువ్వు మొబైల్ వాడుతున్నావు, సోషల్ మీడియాలో, మళ్ళీ అడుగుతున్నాను, నువ్వు సోషల్ మీడియాలో ఎక్కువగా ఏది వింటున్నావో, ఏది చూస్తున్నావో అదే నీ మీద ప్రభావం ఉంటుంది. ఇది వాస్తవం. ఇది మీరు సైకలాజికల్ నిపుణులను కూడా మీరు అడగండి, పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు చెప్తున్న వారిని అడగండి, మీరు ఎవరినైనా అడగండి, మనం ఎక్కువ ఏదైతే గడుపుతామో అదే అదే మనకు అలవాటు అయిపోతుంది. నీకు అర్థమైపోతుంది, అది మంచి కంటెంట్ కాదు చూడకు, ఇది మంచి కంటెంట్ కాదు వినకు, ఇలా మంచిగా ఉండరు ఉండకు. నేను ఎప్పుడు దేవుడు కోరుకున్న పరిశుద్ధతలోకి వస్తానంటే నా మైండ్ మారాలి. నా మైండ్ ఎప్పుడు మారుతుంది? నా వాతావరణం అంతా చెప్పండి మార్చుకో. ఇది ఏది మనం పాటించుకోకుండా దేవుడు పరిశుద్ధుడు కనుక నన్ను కూడా పరిశుద్ధంగా అవ్వమన్నాడు, నేను అవ్వలేకపోతున్నానని వీటిని ఎలా జయించాలని అంటే నేను మళ్ళీ సూత్రం చెప్తున్నాను, నువ్వు ఎక్కువ దేనితో గడుపుతున్నావో దాన్ని బట్టే అవ్వలేకపోతున్నావు.